పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక ఆడుకుంటూ ఉంటారండి. నాలుగున్నరకు వచ్చి ఆరున్నర వరకు ఆడుకుంటూ ఉంటారు. ఈ గ్యాప్లో పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ తింటారనమాట. అయితే ఒక్కొక్క రోజు ఎగ్ అనేది మార్నింగ్ ఇస్తాను, లేదంటే ఈవినింగ్ ఇస్తాను. అలాగే ఏదైనా స్నాక్ ప్రిపేర్ చేసి ఇస్తాను అనమాట. అయితే ఈరోజు ఈవినింగ్ పిల్లలకి నేను అటుకులు వేయించి పెట్టాను స్నాక్స్గా. అలాగే గుడ్లు ఉడికేటప్పుడు చాలామంది పగిలిపోతూ ఉంటాయి, మంచివా చెడ్డవా ఎలా కనుక్కోవాలని చాలామందికి క్వశ్చన్ ఉంటుందన్నమాట. అది ఈరోజు నేను క్లియర్ చేస్తాను. ఇవిగోండి, వాటర్లో వేస్తే గుడ్లు అడుగుకి వెళ్తే, అంటే లోపలికి వెళ్తే మంచివి, పైకి వస్తే చెడ్డవి, నీళ్ళలో పైకి తేలుతూ ఉంటే చెడ్డవన్నమాట. సో ఎగ్స్ని ఎలా బాయిల్ చేసుకోవాలి, ఎగ్స్ని డైలీ తినడం వల్ల ఎలాంటి ప్రోటీన్స్ వస్తాయనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకేనా friends? Welcome back to Sithara World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. నేను డైలీ ఉమాకి ఆవిరి పెడుతూ ఉంటానన్నమాట. నీళ్ళ ఆవిరి పెడతాను, ఎందుకంటే ఉమాకి లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చింది. దట్టు ముక్కుల్లో కొంచెం ఉబ్బుతూ ఉంటుందన్నమాట కండ. సో దానికోసం డాక్టర్ సజెషన్ మేరకు నీళ్ళ ఆవిరి పెడుతూ ఉంటాను. నీళ్ళ ఆవిరి పెట్టిన తర్వాత ఆ వేడి నీళ్ళల్లో ఎగ్స్ వేస్తాను, అవి అడుగుకు వెళ్తాయి. ఆ వేడి నీళ్ళలో కొంచెం సేపు అలాగే ఉంచుతాను అనమాట. ఇలా వేస్తాను చెయ్యి కాలకుండా. సో మీకు చూపిస్తున్నాను అనమాట ఎలా వేస్తారు అని చెప్పేసి. అవి కొంచెం సేపు హాట్ వాటర్లో ఉండడం వల్ల దాని చుట్టూ ఉండే వైట్ అంతా గడ్డగట్టి ఉంటుంది. సో ఇక ఎగ్స్ అనేవి పగలవు. ఒకవేళ పగిలే ఎగ్స్ అయితే ముందే పైన వైట్ సెల్ అనేది కొంచెం నెర్రెకొట్టు ఉంటుంది. అలాంటి ఎగ్స్ మాత్రమే వాటర్లో వేసిన తర్వాత బాయిల్ చేసేటప్పుడు పగిలిపోతూ లోపల సొనంతా బయటకు వస్తూ ఉంటుందన్నమాట. సో రోజు ఒక గుడ్డు పిల్లలకి కానీ లేడీస్ కానీ ఎవరైనా తింటూ ఉంటే బోన్స్ గట్టి పడతాయి, యాక్టివ్గా ఉంటారు రోజంతా కూడా. సో రోజు తప్పకుండా ఒక ఎగ్గు ఒక గ్లాస్ పాలు అనేది తాగాలండి. ఎంతో ఖర్చు కావు, అది పది నుంచి ఇరవై రూపాయలు అవుతాయి. మనం లేస్ ప్యాకెట్లు రకరకాల ప్యాకెట్లు కొనిపించే బదులు ఇవి హెల్తీగా తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది. ఇంకా చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి, అవన్నీ అందరికీ తెలిసినవే. సో నేను ఇప్పుడు అవన్నీ చెప్పి నేను టైం వేస్ట్ చేయటం లేదనమాట. సో మీ అందరికీ చూపించడం కోసం ఇలా చూపించానమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉంటారండి నన్ను, ఎగ్స్ ఎలా బాయిల్ చేస్తారు పగులుతూ ఉంటాయని, వారి కోసం చెప్పాను అంతే. అలాగే ఈ వీడియోలో కావాలని బాధిస్తూ ఉంటారండి కొంతమంది, మంచిగా నటిస్తూ ఉంటారు మన ముందల, మంచిగా మాట్లాడుతూ మనల్ని బాధ పెడుతూ ఉంటారనమాట. అలాంటి వారికి కళ్ళెం వేయటం ఎలా, సో అలాంటి వారితో ఎలా ఉండాలని చెప్పి చిన్న టాపిక్ మీతో షేర్ చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి వీడియో ఎలా ఉంది అని చెప్పేసి, ఓకేనా? సో ఇప్పుడైతే అటుకులు వేయిస్తున్నానండి పిల్లలకి స్నాక్స్గా. చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి, చాలా మంచిది పిల్లలకి అటుకులు పెట్టడం వలన. వేయించి పెడతాను, లేదంటే పాలల్లో వేసి పెడతాను అనమాట. దట్టు వేరుశనగ గుళ్ళు కూడా చాలా హెల్దీ కదా, అవి కూడా వేయించి పెట్టొచ్చు, లేదంటే బాయిల్ చేసి పెట్టొచ్చు. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నానండి. వెన్నుంటే వెన్నైనా వేసుకోవచ్చు, నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, హెల్దీ కదా. సో ఇక అవి చిన్న మంట మీద వేయించుకుంటే మంచిగా వేగుతాయి, బాగుంటుందన్నమాట తినేటప్పుడు. పెద్ద మంట పెట్టి పలచాటి గిన్నె పెట్టి వేయించామంటే తొందరగా మాడిపోతూ ఉంటాయి. అవి తినేటప్పుడు టేస్ట్ అనేది మంచిగా రాదు. అవి మాడిపోవడం వల్ల చేదు వస్తుందన్నమాట ఒక రకంగా, అదొక స్మెల్ రావడం, తినాలనిపించదు. అదే చిన్న మంట పెట్టుకొని కొంచెం ఓపికగా నెమ్మదిగా వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో పైన ఉప్పు, కారం, కొంచెం షుగర్ యాడ్ చేశాను, ఆ వీడియో స్కిప్ అయింది. ఇలా నిదానంగా వేయించుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు కొంచెం అంటే కొంచెం లిటిల్ బిట్ మన త్రీ ఫింగర్స్ తోటి చూపుడు వేలు, మధ్య వేలు, బొటన వేలు ఈ మూడి వేలతో కలిపి సాల్ట్ వేసాను. అదే వేలతో కలిపి కారం వేసాను. పైనుంచి ఒక స్పూన్ షుగర్ యాడ్ చేశానండి. అంతే, చాలా అంటే చాలా మంచి టేస్ట్గా ఈవినింగ్ స్నాక్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఇక మన టాపిక్.